ఒక చిన్న కథ అండి. అనిలు ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళడానికి స్టార్ట్ అవుతాడు. దారిలో వర్షం పడుతుంది. అయ్యో వర్షం పడుతుంది, ఇంటికి వెళ్ళగానే నా భార్య శ్రావణితో పకోడీ చేయించుకొని తినాలి, వేడివేడిగా టీ పెట్టించుకోవాలని అనుకుని వెళ్తాడు. ఇంటికి వెళ్ళగానే శ్రావణి శ్రావణి అంటూ పిలిచి వేడివేడిగా పకోడీ వెయ్యవే, వర్షం పడుతుంది, హాయిగా అందరం తిందాం అంటాడు. దానికి శ్రావణి కోపం తెచ్చుకొని, నేనే ఉదయం నుంచి అన్ని పనులు చేసి అలసిపోయి ఉన్నాను, మీరు మళ్ళీ నాకు పనులు చెప్తారా, నేను చేసింది పని కాదా అది అని అరిచి, ఏం వచ్చేటప్పుడు దారిలో తెచ్చుకోలేరా, బయట నుంచే కదా వచ్చారని సీరియస్ అవుతుంది. ఇంకా శ్రావణి మాటలకు అనిల్ ఏమీ అనలేక, పిల్లలు ఉన్నారు ఇప్పుడు నేను కూడా అరిస్తే బాగోదు అనుకుని, సరే పక్కేదిలో అమ్మాళ్ళ ఇంటికి వెళ్దాము, అమ్మని చేయమని అడుగుతాను అని అను మనసులో అనుకుని వెళ్తాడు. అలాగే పిల్లలకు కూడా తీసుకురావచ్చు అని పక్క వీధిలో ఉన్న వాళ్ళ అమ్మాళ్ళ ఇంటికి వెళ్తాడు. వాళ్ళ అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇంకా వాళ్ళ అమ్మాళ్ళ ఇంటి దగ్గర ఇలా గేట్ తీయబోతాడు. ఈలోగా వాళ్ళ అమ్మ నాన్న మాటలు వింటాడనమాట. వాళ్ళ నాన్న అడుగుతున్నాడు వాళ్ళ అమ్మని, వేడివేడిగా రవ్వ ఉప్మా చేయవే తింటాను అంటే, లేదండి నాకు నీరసంగా ఉంది, ఇంట్లో పనులన్నీ చేసి నేను చేయలేనండి అంటది. ఆ మాట విన్న అనిలు, ఇదేంటి నాన్నది కూడా నా పరిస్థితి ఇలాగే ఉంది అనేసి అనుకుంటాడు. గేటు దగ్గరున్న కొడుకుని చూసి వాళ్ళమ్మ పరిగెత్తుకుంటూ బయటకు వచ్చి, రా బాబు లోపలికి రా, నువ్వు ఒక్కడివే వచ్చావేంటి, పిల్లల్ని తీసుకురాలేదా అని అడుగుతుంది. లేదమ్మా వాళ్ళు చదువుకుంటున్నారు పిల్లలు, నేనే వచ్చాను అనేసి అంటాడు. సరే బాబు రా కూర్చో అనేసి కూర్చొని కూర్చుంటాడు అనిల్. వాళ్ళ నాన్న వైపు జాలిగా చూస్తాడనమాట. ఇంతలో వాళ్ళ అమ్మేమో, బాబు నీకు పకోడీ ఇష్టం కదా, వేడివేడిగా పకోడీ వేసుకొస్తాను అంటది. లేదమ్మా నాకు ఇప్పుడు పకోడీ తినాలని లేదు, రవ్వ ఉప్మా చేయమ్మా అంటాడు వాళ్ళ నాన్న కోసం. వాళ్ళ నాన్న అడగడం విన్నాడు కదా, సరే అని వాళ్ళ అమ్మ లోపలికి వెళ్ళి రవ్వ ఉప్మా చేసుకొని తీసుకొస్తుంది. తింటాడు. రవ్వ ఉప్మా తినేసి టీ తాగేసి, సరే అమ్మ అయితే నేను ఇంటికి బయలుదేరుతాను అనేసి ఇంటికి బయలుదేరుతాడు. ఇంటికి బయలుదేరగానే అక్కడ ఇంట్లో ఇంట్లోకి వెళ్ళి చూస్తే అక్కడేమో వాళ్ళ ఆవిడ శ్రావణి ఏమో వాళ్ళ పిల్లలకి బజ్జీలు అవి చేసి పెడుతూ ఉంటుంది అనమాట. ఇదేంటి నేను అడిగితే చేయనన్నది పిల్లలకి చేస్తుంది, అక్కడ మా అమ్మ నేను వెళ్ళగానే మా నాన్న అడిగితే చేయనంది, నేను వెళ్ళగానే ఓపిక తెచ్చుకొని నా కోసం ఉప్మా చేసి టీ అది పెట్టింది. ఇక్కడేమో నా భార్య నాకు చేయనన్నా పిల్లలకి అన్నీ చేసి పెడుతుంది. ఇదేనేమో తల్లి ప్రేమ, ఎంత కష్టపడినా ఎంత ఓపిక లేకపోయినా పిల్లల దగ్గరికి వచ్చేసరికి వీళ్ళకి ఓపిక వచ్చేస్తుందని వాళ్ళ భార్యను చూసి ఆనందపడి వాళ్ళ అమ్మని గుర్తు చేసుకుంటాడండి. తల్లి ప్రేమ చాలా గొప్పదండి, వాళ్ళకి ఓపిక వచ్చేస్తుంది పిల్లల విషయానికి వచ్చేసరికి.